అక్కడ మా అమ్మ వస్తుంది. మా అమ్మకి నేను వచ్చినట్టు తెలియదు. సో అక్కడ నుంచే కూతలేస్తూ ఉంది, ఎవరన్నో ఎవరన్నా అని. దగ్గరకు వచ్చినాక ఎలా షాక్ అవుతుందో చూద్దాం. అక్కడ వస్తూ ఉంది ముసుగు కట్టుకొని. నేను పొలాన్ని క్లియర్గా పరిశీలిస్తూ ఉన్నా. పరిశీలిస్తూ ఉంటే వస్తూ ఉంది మా అమ్మ. చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందో. ఇంకా అక్కడ వస్తూ ఉంది, నడుచుకుంటూ వస్తూ ఉంది. ఏమంటుందో చూద్దాం. తలకు ముసుగేసుకుంటాను. కాస్త భయపడుతున్నట్టుంది మా అమ్మ. శేఖరు శేఖర్ అంటుంది. కాస్త జలకిద్దాం అమ్మకి. వన్ను అంటుంది. ఎవరో గుర్తుపట్టలేదు ఇంకా. ఈలోపు మా పొలాన్ని ఒకసారి చూడండి. భయపడుతూనే వస్తూ ఉంది, వస్తూ ఉంది. బాగున్నా. ఎవరు అనుకున్నావు?
ఎవరో ఆడకంటుంది, ఎవరో అంటే ఎవరు వచ్చారమ్మా, ఎవరు పొద్దున పిల్ల వచ్చింది డోన్ కానుంటి రాడు వాళ్ళ నాయన అని వచ్చిన. ఎప్పుడు వచ్చిరా?
కొంచెంసేపే.
పాప
బంగోర్లక్కుంది తల్లి, బంగోర్లక్కుంది.
నిద్ర అవుతుందా?
అన్ని నిద్ర పోతుంది. టీవీ చూసింది, టీవీ చూసుకుంటుంది. వాళ్ళ నాన్న వంద రూపాయలు ఇచ్చినట్టున్నాడు. ఇంకా దాన్ని చెడు కూడా ఆడుతుంది వంద రూపాయలు నా పిల్ల.